నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసుడు పైన దాడి చేసి కత్తితో పొడిచి అతని దగ్గర నుంచి డబ్బులు దోచుకెళ్లారనమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండండి. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం హవల్లీ ప్రాంతంలో దోపిడీ ప్రయత్నం మరియు కత్తిపోట్లకు సంబంధించిన నేరపూరిత కేసును మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క హవల్లీ గవర్నరేటు దర్యాప్తు విభాగం విజయవంతంగా పరిష్కరించిందని ప్రకటించింది. ఈ నేరానికి పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న ఒక మహిళ మరియు ఆమె యొక్క బాయ్ ఫ్రెండ్, సహచరుడు ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత, అలాగే ఇరవై ఎనిమిదేళ్ల ప్రవాసుడు సిరియన్ వ్యక్తి అని చెప్పేసి అతడు చేసిన ఫిర్యాదుతో ఈ యొక్క కేసు ప్రారంభమైందని చెప్పేసి వివరాల్లోకి వెళితే, గత శనివారం రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులు తనను దోపిడీకి ప్రయత్నించారని చెప్పేసి శారీరకంగా దాడి చేశారు, బెదిరింపులకు గురయ్యానని చెప్పి ఫిర్యాదు చేశాడనమాట. ఫస్ట్ మనం చూసుకుంటే కానీ ఒక మహిళ అయితే ఆ యొక్క సిరియన్ వ్యక్తితో అయితే గొడవ పెట్టుకోవడం జరిగిందనమాట. గొడవ పెట్టుకున్న తర్వాత మాటల వాగ్వాదం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే అతని దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. అప్పటికే ఆమె అతన్ని కొట్టింది, తిట్టింది, నానా చేసిందనమాట. కానీ అతను డబ్బు ఇవ్వకపోవడంతో అయితే వెంటనే పక్కనే ఉన్న ఆమె యొక్క బాయ్ ఫ్రెండ్ మనం చూసుకుంటే కత్తి తీసుకొని అతని యొక్క భుజం మీద పొడిచి అతడి యొక్క పర్సులో ఉన్న ఎనిమిది వందల అరవై దినార్లనైతే దోచుకుని వెళ్ళడం జరిగింది. అతని ఎడం భుజం పైన కత్తితో పొడిచాడనమాట. ఆ తర్వాత ఇద్దరు నిందితులు అక్కడి నుంచి పారిపోయారని చెప్పేసి సమాచారం అందిన వెంటనే హవల్లి దర్యాప్తు విభాగం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ మొత్తం పరిశీలించి అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాలతో పరిశీలించి నిందితులను మేము గుర్తించగలిగామని చెప్పేసి, అలాగే ముమ్మర దర్యాప్తుల తర్వాత నిందితులను హవల్లి ప్రాంతంలో అరెస్టు చేసి హవల్లి పోలీస్ స్టేషన్కు తరలించామని చెప్పేసి పోలీసులు తెలియజేశారు. విచారణలో ఇద్దరు నిందితులు నేరాన్ని అంగీకరించారని చెప్పేసి, అలాగే కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు. కాబట్టి రాత్రి వేళల్లో ఒంటరిగా వెళుతూ ఉన్నప్పుడు మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి వారు మన కోసం కాసుకొని ఉంటారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.